మా చర్చికి వెళ్తున్నామండి, హనుమాన్ జంక్షన్ హోసన్నా మందిర్కి అండి.
మా చర్చ్ అండి. డిసెంబర్ నుంచి newyear వరకు ఇలా లైటింగ్ కాంతులతో చాలా అందంగా చూడముచ్చటగా ఉంటుందండి. ఆ రోజు థర్టీ ఫస్ట్ నైట్న జనంతో చాలా సందడిగా మారింది. అక్కడ ఉన్న స్టాల్స్ని మీరు చూస్తున్నారు. రవ్వ లడ్డూలు,
అక్కడైతే రకరకాల బైబిల్స్ ఇవన్నీ ఉన్నాయి.
అక్కడ దేవునికి సంబంధించిన ప్రతి ఆర్టికల్స్ అక్కడ ఉన్నాయండి. బైబిల్స్ అయితే ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్నే మోడల్స్ కీ చైన్స్ ఉన్నాయి, రింగ్స్ ఉన్నాయి, దేవుని ప్రతిమలు ఉన్నాయి. అలాగే దేవుని వాగ్దాన కార్డులు అయితే ఎన్ని మోడల్స్ ఉన్నాయోనండి. చిన్న నుంచి పెద్ద వరకు ప్రతిదీ ఉన్నది. చాలా చక్కగా ఉన్నాయండి. మీరు చూడండి. Srihas youtube channelని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి ప్రమోట్ అవుతుంది కాబట్టి లైక్ చేయండి.
చూడండి, బైబిల్, మినీ బైబిల్ అండి. కీ చైన్ కింద చాలా బాగుంది. మీరు చూస్తున్నారు కదండి ఎంత బాగుందో. ఎంత బాగున్నాయో కీ చైన్ అండి, ఇది కూడా చాలా బాగుంది.
ఇలా వేలాది మంది జనంతో చాలా చక్కగా ప్రేయర్ జరిగిందండి. దేవుని బ్లెస్సింగ్స్ మీకు కూడా అందాలని కోరుకుంటూ thank you for watching. మరిన్ని బ్యూటిఫుల్ వీడియో.